పచ్చిరొట్ట విత్తనాలను ప్రభుత్వం రైతులకు ఇవ్వాలి. పచ్చిరొట్ట విత్తనాలని రైతులకు ఇస్తే ఇప్పుడు జనుము, జీలుగా, పిల్లి పెసర సాగు చేయడం వల్ల పంటలకు కావాల్సిన నత్రజని, భాస్వరం, పొటాషియం లభిస్తాయి అన్నమాట. దీనివల్ల యూరియా, ఎన్పికే వినియోగం తగ్గుతుందన్నమాట. యూరియా, రసాయన ఎరువుల వినియోగం తగ్గాలంటే మన పచ్చిరొట్ట ఎరువులు, పచ్చిరొట్ట విత్తనాలు సరఫరా చేసి రైతులకి జనుము, జీలుగా, పిల్లి పెసర సాగు చేయాలన్నమాట. దీని ద్వారా నత్రజని, భాస్వరం, పొటాషియం లభిస్తాయి రైతులకి. ఇప్పుడు దీని గురించి చూద్దాం. పచ్చిరొట్ట విత్తనాల కోసం రైతులు 2024లోని తిప్పలు పడ్డారు, 2025లో కూడా తిప్పలు పడ్డారు అన్నమాట. ఈ టెండర్ ప్రక్రియ జరుగుతున్న ఆలస్యం కారణంగా సాగులో రసాయన ఎరువులు తగ్గించేందుకు రైతులు ఆసక్తి చూపుతుంటే ఇందుకు విరుద్ధంగా రైతులు నిరుత్సాహపరుస్తుందన్నమాట ప్రభుత్వం. పంటల సాగులో యూరియా, డిఏపి వంటి రసాయన ఎరువుల వాడకం తగ్గించేందుకు గత ప్రభుత్వాలు కొంతవరకు పచ్చిరొట్టకి సబ్సిడీపై విత్తనాలు సరఫరా చేశారన్నమాట. ఈ జనుము, జీలుగా, పిల్లి పెసర విత్తనాలను సబ్సిడీ విత్తనాలు ఇస్తే కొంతవరకు మేలు అనమాట. ఇప్పుడు పచ్చిరొట్ట విత్తనం సరఫరా చేయాలని కాంగ్రెస్ కూడా ప్రస్తుత గవర్నమెంట్ భావిస్తున్నా దాదాపుగా 2.247,000 క్వింటాళ్ళు పచ్చిరొట్ట విత్తనాలు అవసరం రాష్ట్రానికి. కానీ తెలంగాణ విద్యుత్ సంస్థ పిలిచిన టెండర్ సరఫరాదారుల స్పందన కరువైంది అనమాట. ఇప్పటికే 3 సార్లు టెండర్లు పిలిచినా ఎవరు ముందుకు రావట్లేదు. తొలుత 10 టెండర్లు పిలిచినా అదే నెల గడువు ఇచ్చింది అనమాట. 24 పడింది. అయినప్పటికీ టెండర్లు రావాలి. మరోసారి గడువు ఇచ్చింది, ఇప్పుడు టెండర్ కూడా రావట్లేదు. అంటే ఒకరో ఇద్దరు ముగ్గురు సరఫరాదారులు ముందుకు వచ్చిన ఈ పరిణామాలు జరుగుతున్నాయి. అందుకని పచ్చిరొట్ట విత్తనాలని మనమే డెవలప్ చేయాలి. Idf జనుము, జీలుగా, పిల్లి పెసర విత్తనాలు డెవలప్ చేసి మన తెలుగు రాష్ట్ర రైతులకి అందరికీ సప్లై చేస్తూ పచ్చిరొట్ట ద్వారా నత్రజని, భాస్వరం, పొటాషియం యొక్క వినియోగాన్ని పంటకు కావాల్సిన ఈ విత్తనాలు వచ్చేటట్లు చూసి ఈ పచ్చి రొట్టెను సాగు చేయడం ద్వారా పశువులకి మేతను సరఫరా చేయాలి. మన ఎండాకాలంలో ఎక్కువగా సప్లై చేయాలి. అలాగే నిరుత్సాహం రైతులకి ఇబ్బంది లేకుండా యూరియా, డిఏపి రసాయనిక వాడకం తగ్గించడానికి జీలుగు, నత్రజని, భాస్వరం, పొటాషియం ఎక్కువగా అందించే జీలుగు, జనుము, పిల్లి పెసర సాగు చేయడమే మనకు ఎంతో మేలు అన్నమాట. ఈ పచ్చి రొట్టె ఇలాంటివి చాలా ఉన్నాయి. వాటి గురించి మనం ఎన్ని చేయడం వల్ల పచ్చి రొట్టె విత్తనాలు పెంచడం వల్ల రైతులకి ఎంతో మేలు అనమాట. ఈ విధంగా ప్రభుత్వం చేయవలసిన పని Idf చేయాలన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.